తెలంగాణలోని బీసీల్లో అరవై లక్షల జనాభాతో ముదిరాజులు అగ్రస్థానంలో ఉందన్నారు నవ తెలంగాణ ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు మంద నగేష్ ముదిరాజ్. రాష్ట్రంలో ఐదు వేలకు పై చిలుకు మత్స్య పారిశ్రామిక సంఘాలు ఉంటే ఇందులో మూడు వేల ఐదు వందల పై చిలుకు సంఘాలు ముదిరాజులవే అన్నారు. అలాంటి ముదిరాజులను కాదని రాష్ట్రంలో ఆరు నుంచి ఏడు శాతం లేని గంగపుత్రులకు ఫిషరీస్ ఫెడరేషన్ చైర్మన్ పదవిని కట్టబెట్టడం ఇది ముదిరాజులను అవమానపరిచినట్టేనన్నారు. ముదిరాజులకు ఇవ్వాల్సిన ఫిషరీస్ ఫెడరేషన్ గంగాపుత్రులకు ఇవ్వడమేంటని ఇరు కుల సంఘాల మధ్య భయంకరమైన పోట్లాటాలు పెట్టినట్టే అన్నారు. ముదిరాజులకు జరిగిన అవమానంపై ముదిరాజులంతా స్పందించాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలోని ముదిరాజు మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు ఏకతాటిపైకొచ్చి మనకు జరిగిన అన్యాయంపై పోరాటాలు చేయాలన్నారు. ముదిరాజులకు జరిగిన అన్యాయం రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వెళ్లే విధంగా ప్రతి జిల్లాలో ముదిరాజులు ఆందోళన కార్యక్రమాలు చేపట్టి మెమోరాండంలు సమర్పించాలన్నారు.
నిన్న ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక పదహారు దాకా కార్పొరేషన్లు నియమించినది, దాంట్లో ముఖ్యంగా ముప్పై ఏడు నియమించింది. ఆ ముప్పై ఏడులో రాష్ట్ర ఫిషరీస్ ఫెడరేషన్ చైర్మన్ను మాత్రం ఒక గంగపుత్రుని సోదరునికి ఇచ్చింది. గంగపుత్ర సోదరునికి చైర్మన్ ఏది ఇచ్చుకున్నా మాకేం అభ్యంతరం లేదు. కానీ ఈ రాష్ట్రంలో ముదిరాజ్ జాతి బీసీలలో అరవై లక్షల మంది, అంటే నెంబర్ వన్ కమ్యూనిటీ ఈ రాష్ట్రంలో ముదిరాజ్ జాతి బీసీలలో నెంబర్ వన్ జాతి. అందులో ఐదు వేల పైచిలుకు మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు ఈ రాష్ట్రంలో ఉంటే మూడు వేల ఐదు వందల మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు ముదిరాజులే.
గంగపుత్ర కులానికి చెందినటువంటి మెట్టు సాయి కుమార్కు ఫెడరేషన్ చైర్మన్గా ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. పూర్తిగా సహకార చట్టాలకు అది జీవో జారీ చేయడం అనేది పూర్తిగా విరుద్ధం. ఫెడరేషన్ చైర్మన్ ఏర్పాటు చేయడానికి రాష్ట్రంలో మూడంచెల పద్ధతి ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై నాలుగు సహకార చట్టాల జీవో ప్రకారం మూడంచెల పద్ధతిలో దాన్ని ఫెడరేషన్ చైర్మన్గా ఏర్పాటు చేయాలి. ఎక్కడ అంటే గ్రామాలలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ప్రెసిడెంట్గా ఉండి జిల్లాలో సంఘం ప్రెసిడెంట్గా ఎన్నుకోబడి ఉండాలి. జిల్లాలో సంఘం ప్రెసిడెంట్గా జిల్లా సంఘం ప్రెసిడెంట్గా ఉన్నవారికే రాష్ట్రంలో ఫెడరేషన్ చైర్మన్ చేసే అవకాశాలు ఉంటాయి.